Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి నా బర్త్డే అని చెప్పి సింపుల్గా అయితే కేక్ కటింగ్ అయితే చేస్తున్నారనమాట. సో ఎవరిని పిలవలేదండి, జస్ట్ మా ఫ్యామిలీ మెంబర్స్ తోటే కేక్ అయితే కట్ చేశానమాట. యాక్చువల్గా ఈ వీడియో ఎప్పుడో పెట్టాల్సింది, కానీ ఎందుకో లేట్ అయిపోయిందనమాట. సో ఇదే నా డ్రెస్ అండి. డ్రెస్ కూడా చాలా సింపుల్గా అయితే తీసుకున్నాను. నేను, మా ఇద్దరు పిల్లలు, మా హస్బెండే అండి, ఎవరిని పిలవలేదనమాట. సో మా పిల్లలు అయితే కేక్ రెడీ చేస్తారు. ఇంకా నేను అసలు ఎందుకు కేక్ ఇంట్రెస్ట్ లేదు ఎందుకు ఈసారి అంటే కూడా వినలేదు మా పిల్లలు. కేక్ అయితే తెప్పించేశారు. ఇంకా కట్ చేయడానికి రెడీ అయితే అయిపోయాను. మా మ్యాగీ గారు చూసారా, దానికి ఇంకా కేక్ ముందు పెట్టామా దానికి ఇంకా తెలుసు అనమాట తినిపించాలని చెప్పి. సో అందుకోసం రెడీగా ఉంది, తొందరగా పెట్టేసేయండి నాకు అని చెప్పి. చూసారా ఎలా అరుస్తుందో, చాలా ఇష్టం అండి దానికి కేక్ అంటే, కానీ పెట్టడానికి అయితే పాసిబుల్ అవ్వదు. జస్ట్ ఏదో అలా టేస్ట్ కోసం పెడతామన్నమాట. సో అలా సింపుల్గా అయితే నా BIRTHDAY CELEBRATIONS అయితే అయిపోయాయండి. సో యాక్చువల్గా ఎవ్రీ ఇయరు మా మరదలు, మా తమ్ముడు వాళ్ళు, మా అక్క వాళ్ళు వస్తారు. ఈసారి ఏంటంటే ఎందుకో ఎవరు రా అంటే నాకు కూడా ఎందుకో ఇంట్రెస్ట్ లేదు ఈసారి, ఇంకా ఎవరిని పిలవలేదు, సింపుల్గా అయితే కట్ చేసుకున్నాం అనమాట. సో అలా మా పిల్లలతోటి కేక్ తినిపించేసుకొని మా హస్బెండ్ కూడా తినిపించేశారు. సో ఇంట్లో ఇంకా నేను డిన్నర్ ఏం చేయలేదు, నైట్ ఇంకా బయట నుంచి ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నాము. సో మా పిల్లలకి నచ్చినవి మాకు సింపుల్గా తెప్పించేసుకొని బర్త్డేని అయితే కంప్లీట్ చేసేసామన్నమాట. సో మామూలుగా ఏంటంటే ఈ వీడియో పెడదామా వద్దా ఆలోచించి ఏదో సరే ఇంకా సింపుల్గా BIRTHDAY CELEBRATIONS అయితే అయిపోయాయి కదా, సో జస్ట్ వీడియో అయితే పోస్ట్ చేద్దామని చెప్పి పోస్ట్ చేస్తున్నా అనమాట. చూసారా మా మ్యాగీ ఆడు, దానికి స్వీట్స్ పెట్టకూడదు కదండి, అందుకోసం ఆలోచిస్తామన్నమాట. కానీ ఏదైతే తినొద్దు అంటారో వాళ్ళకి అదే ఇష్టం ఉంటుంది. మా మ్యాగీ గాడు ఇంకా డిన్నర్ అయితే దానికి తినిపించేసాము. మాకు ఇంకా బయట నుంచి ఏం లేదండి, సింపుల్గా వాళ్ళకి నచ్చింది నాకు నచ్చింది తెప్పించుకున్నాను అంతే. నాన్ బటర్ నాన్ తెప్పించుకున్నాను. ఇంకా తినేసిన తర్వాత ఇంకా బ టెన్ థర్టీ దాటిపోయింది. ఇంకా తినేసి ఇంకా హ్యాపీగా పడుకున్నాం అనమాట. సో ఇది నా BIRTHDAY CELEBRATIONS అండి. సింపుల్ అండ్ కూల్గా నలుగురమే కలిసి చేసేసుకున్నాం ఈసారి. సో యాక్చువల్గా మా తెల రిలేటివ్స్ ఆవిడ డెత్ అయ్యారనమాట, అందుకోసమే చేసుకోకూడదని చెప్పి అలా సింపుల్గా చేసుకోవాల్సి వచ్చిందనమాట, అది రీజను. సో అలా మా హస్బెండ్ అయితే మా మ్యాగీ గాడికి చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా అలా ఫీల్ అయిపోయి చూసారా ఎలా ఆఫీస్ నుంచి వచ్చినా కూడా తనకి దాని మీదే ధ్యాస ఉంటుంది అనమాట. దానికి ఏంటోనండి ఇది ఎందుకో ఇంత డెలికేటెడ్ డాగ్స్ నాకు అర్థమే అవ్వట్లేదు. మేము ఇంట్లోనే ఉంచుతాము, కిందికి కూడా దింపము, కానీ పాపం దానికి అప్పుడప్పుడు కొన్ని స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయన్నమాట. సో అందుకోసం క్రీమ్ అయితే అప్లై చేస్తున్నాడు. మ్యాగీ వచ్చే నాన్న అంటే చాలు వెళ్ళిపోయి మా హస్బెండ్ ఒళ్ళో అలా పడుకొని శుభ్రంగా రాయించేసుకుంటుంది అనమాట క్రీము. దానికి ఎంత ఇష్టమో అలా పడుకోవడం మా హస్బెండ్ వస్తే. మా హస్బెండ్ ఆఫీస్ నుంచి రాగానే ఫస్ట్ ఆయన చేయాల్సిన పని ఏంటంటే అలా కూర్చోగానే మా మ్యాగీ గాడు వచ్చి మా హస్బెండ్ ఒళ్ళో ఒక ఫైవ్ మినిట్స్ అయినా స్పెండ్ చేయాలండి. అలా స్పెండ్ చేయలేదా ఆయన చుట్టూ తిరిగి అరిచేస్తూ ఉంటుంది. సో మా హస్బెండ్ రాగానే బ్యాగ్ అక్కడ పెట్టేసి ఫస్ట్ అదే చేస్తాడనమాట. సో అంత అల్లరి మా మ్యాగీ గాడు. చూసారా ఇక్కడ దిండు వచ్చేసి పైనుంచి కిందకి లాగేసుకుందండి. ఎందుకే లాగేసుకున్నావు అని చెప్పి మా భవ్య దాన్ని తీస్తుంటే మీరు నమ్ముతారు లేదండి, దాన్ని టచ్ చేయనీయట్లేదు మా భవ్య అని భవ్యని. అసలు ఆ కాలు అలా పెట్టేసుకొని మీరేంటి నాది లాగేసుకుంటున్నారు అన్నట్లుగా చూస్తుంది. పొగరండి బాగా దీనికి, భలే పొగరు, అస్సలు టచ్ చేయనివ్వదండి అసలు ఏదైనా వస్తువు తీసుకుందంటే. ఇంకా మా హస్బెండ్ వచ్చి ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, ఇస్తావా లేదా అని చెప్పి లాగేసుకుంటే అప్పుడు మా హస్బెండ్ మాట వినిందండి. అప్పటి వరకు మా భవ్య నేను ఎవరు చెప్పినా మాకైతే ఇవ్వలేదన్నమాట. సో లాస్ట్కి అయితే మా హస్బెండ్ తీసుకెళ్ళి పైన పెట్టేస్తే మా భవ్య వాళ్ళు ఎగతాళి చేస్తున్నారు మా మ్యాగీని. చూసావా మ్యాగీ ఇప్పుడు ఎలా ఇచ్చేసావు అని కామెడీ చేస్తుండే మా మ్యాగీ గాడు ఫేస్ ఇలా పెట్టేసింది. దానికి వాళ్ళు కామెడీ చేస్తున్నారని తెలుసు దానికి. ఇప్పుడు వచ్చేసి పైకి వెళ్తుంది మ్యాగీ, కిందికి రా నాన్న కట్టేస్తానని చెప్తే భలే తెలివండి దీనికి. కట్టేస్తానంటే చాలు అలా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళిపోతుందండి, కిందికి రాదు. ఇంకా పైనుంచి ఇలా తొంగి చూస్తుంది అనమాట హోల్లో నుంచి. అసలు ఈసారి మీకు పెడతానండి ఆ వీడియో, ఎంత ముద్దుగా పైనుంచి తొంగి చూస్తుందంటే ఇలా చూస్తుంది అనమాట. చూసారా ఎందుకు కట్టేస్తున్నావు అని ఎలా అరుస్తుందో నన్ను. అస్సలు ఇష్టం ఉండదండి దానికి కట్టేయడం అంటే, ఫ్రీగా వదిలేయాలన్నమాట. జస్ట్ డైలీ ఒక టూ అవర్స్ కూడా మేము కట్టేయం దాన్ని, ఫ్రీగానే వదిలేస్తాము. ఆ ఇల్లు చిమ్మినప్పుడు లేదా క్లీనింగ్ అప్పుడు అలా కట్టేస్తామన్నమాట. అందుకు కూడా ఒప్పుకోదండి మా మ్యాగీ గాడు. అసలు దాని అల్లరే వేరండి, దాంతో మాకు చాలా బాగా టైం పాస్ అవుతుంది. ఇది వచ్చేసి మా జాను వాళ్ళు ఇంట్లో ఉన్న సోఫాలు, చైర్స్, లోపల ఉన్న టేబుల్స్, వాళ్ళకి ఆల్రెడీ లోపల స్టడీ టేబుల్ కూడా చేయించాము. అవన్నీ సరిపోవని చెప్పి మళ్ళీ స్టడీ టేబుల్స్ ఆర్డర్ పెట్టుకున్నారండి. ఈ పిల్లలు ఇంతే, చెప్తే వినరనమాట. వాళ్ళకి స్టడీ టేబుల్ ఎక్కడ కూర్చుంటే అక్కడ క్యారీ చేసేలాగా ఉండాలంట. సో అందుకోసమని ఆర్డర్ పెట్టేసుకున్నారు ఇద్దరు. ఎయిట్ హండ్రెడ్ కాకపోతే బాగున్నాయండి, చాలా బాగున్నాయి, వర్త్ అనమాట ఎయిట్ హండ్రెడ్. సో మా జానుగాడు కష్టపడి దాన్ని అయితే ఓపెన్ చేస్తుంది అనమాట. అది పెట్టిందో లేదో ఇంకా రాలే ఇంకా రాలేదని యాంగ్జైటీ అనమాట. సో ఎట్టకేలకైతే వచ్చేసింది, ఇంకా దాన్ని ఇంట్రెస్ట్గా ఓపెన్ చేసేస్తుంది అనమాట. సో వాళ్ళకి ఇదేంటంటే సోఫా ఉన్న వాళ్ళకంటే ఎక్కడికి కూర్చున్నా అక్కడ కంఫర్టబుల్గా కూర్చొని రాసుకోవడానికి బాగుందంట, అందుకోసమని తీసుకున్నారంట. సోఫా అయితే కింద బుక్ పెట్టి వంగి రాయాలంటే కష్టము, ఇదైతే కొంచెం టేబుల్ మీద పెట్టుకొని రాయొచ్చని. వాడు తీసుకొచ్చినప్పుడు జస్ట్ దానికి కొంచెం డ్యామేజ్ అయిందండి. అది ఎలా అయింది జాను అంటే, వాడు తీసుకొచ్చేటప్పుడు దాన్ని కిందేసాడమ్మా, నేను చూశాను పైనుంచి అని చెప్తుంది కబుర్లు మా జాను. సో మా జానుగడు మంచిగానే సెలెక్ట్ చేసుకుందండి కలరు, చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మా భవ్య కూడా సెలెక్ట్ చేసుకుంది, కాకపోతే అది వుడ్ కలర్ అనమాట. మా జానుదే పెద్దగా ఉంది సైజు, మా భవ్యది కొంచెం స్మాల్ సైజు వచ్చింది. సో అలా ఇద్దరు ఏదన్నా అనుకున్నారంటే ఖచ్చితంగా అది తీరిపోవాలండి. ఇంకా వాళ్ళ నాన్నని అస్సలు ఇంకా ఒప్పుకోరనమాట ఆర్డర్ పెట్టే వరకు. సో అలా ఆర్డర్ పెట్టి అయితే తెప్పించేసుకున్నారు. ఇంకా దాన్ని మురిపంగా అయితే ఒక టూ డేస్ వాడతారా, ఇంకా తర్వాత పక్కన పెట్టేస్తారు. ఏంటి అంటే మాకు యూజ్ చేస్తాంలే చూద్దాంలే అంటారు. ఇంకా ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలాగే ఉంటారేమో మేబీ పిల్లలంతా. ఏదైనా చూస్తే చాలు అది కావాలని ఇంట్రెస్ట్ చూపిస్తారు, తీరా తెచ్చిన తర్వాత కొన్ని రోజులే ఉంటుంది ఆ మురిపము. సో అలా మా పిల్లలన్నీ ఇలాంటి పనులు చేస్తారండి. నాకేమో ఇంటి నిండా ఇలా నిండిపోతున్నాయి ఐటమ్స్ అన్నీ, ఎక్కడ పెట్టాలో అర్థమే అవ్వదు. సో చెప్తే వినదు మా జానుగాడు. సో అలా ఇద్దరు కలిసి అన్నీ చూసుకుంటున్నారు, ఎలా వచ్చాయి ఏంటి, ఇక్కడ ఏం పెట్టుకోవాలి అని చెప్పి. అదిగో మా భవ్యది, అది ఎందుకో అండి సైజు చిన్నగా ఉంది, డిఫరెంట్ డిజైన్ వచ్చింది, కాకపోతే బాగుందండి ఇది కూడా వుడ్ కలరు. ఆ సైడ్ వచ్చేసి వాటర్ బాటిల్ పెట్టుకుంటారంట, ఫ్రంట్ వచ్చేసి బుక్ కానివ్వండి సెల్ ఫోన్ కానివ్వండి పెట్టుకుంటారంట. సో ఇద్దరు ఇలా పెట్టుకొని చూస్తున్నారు సైజులు. మా మ్యాగీ గాడు మేము చాయ్ దాకా అక్కడ పెట్టామా, దానికి తోకతోటి ఇలా ఊపేసరికి దాన్ని ఊడిపోయిందండి కప్పుది. ఎందుకు మ్యాగీ అలా చేసావు అంటే, చూసారా ఎన్ని వేషాలు వేస్తుందో, సైలెంట్గా కూర్చుండిపోతుందండి. ఏమన్నా తప్పు చేస్తే ఇంకేం మాట్లాడదు, అంత తెలివితేటలు ఎక్కువ మా మ్యాగీ గాడికి. ఆ బాటిల్ తెచ్చి చూసారు, అందులో పెట్టడానికి అవి పెద్ద బాటిల్స్ కదా సరిపోలేదనమాట. సెల్ ఫోన్ అలా పెట్టుకుంటుందంట మా జాను. మా భవ్యమో సెల్ ఫోన్ కాదు బుక్ కూడా పెట్టుకోవచ్చు అక్కడ అని చెప్తుంది. ఇద్దరికి ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ అండి బాగా, ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉంటే ఇలాగే ఉంటుంది ప్రతి ఇంట్లో. సో అలా మా వాళ్ళైతే తెచ్చేసుకున్నారు. అలా మా మ్యాగీ గాడేమో అరుస్తున్నానని అలా చూస్తూ ఉంది కూర్చొని. మా జానీకి వచ్చేసి క్లాసికల్ డ్యాన్స్ అంటే చాలా ఇష్టము. వాళ్ళ ఫ్రెండ్ ఒకసారి డ్యాన్స్ క్లాసికల్ డ్యాన్స్ అప్పుడు ఇలా రెడీ అయిందంట. రెడీ అయిందని చెప్పి దానికి పొద్దుపోవట్లేదని చెప్పి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఆఫ్టర్నూను లోపలికి వెళ్ళి ఇలా రెడీ అయ్యి వచ్చిందండి. అసలు నేనైతే షాక్ అయ్యాను అనమాట. అసలు క్లాసికల్ డ్యాన్సర్కి ఎలా మేకప్ వేస్తారో అలా మేకప్ వేసుకొని ఎంత ముద్దుగా రెడీ అయ్యి వచ్చిందో. అసలు నా దిష్టే తగిలేలా మా పాప అయితే రెడీ అయిపోయిందనమాట. నిజంగా ఇది పెద్ద అయితే ఏ బ్యూటీషియన్ అవుతుందో ఏమో తెలియదు కానీ చాలా ఇంట్రెస్ట్ అండి తనకి రెడీ అవ్వడం అంటే. ఎవరైనా అనుకుంటారు ఎవరైనా రెడీ చేశారా ఏంటని, అసలు తనే ఓన్గా అలా వెళ్ళి రెడీ అయిపోతుందండి. చాలా ముద్దుగా రెడీ అవుతుంది. అసలు ఐస్కి చూసారా ఎంత బాగా మేకప్ వేసుకుందో, అసలు పెద్దగా కళ్ళు వచ్చేలాగా, అసలు ఆ నోస్ కానివ్వండి, ఆ ఇయర్ రింగ్స్ కానివ్వండి, ఆ ఆ తల చూడండి ఎట్లా కొప్పు కట్టేసుకుందో. ఫస్ట్ యాక్చువల్గా శారీ కట్టుకుంది, నేను అరిస్తే మళ్ళీ వెళ్ళి లంగా జాకెట్ చేంజ్ చేసుకుందనమాట. సో నా దిష్టి తగిలేలా ఉందండి మా జానుగాడికి, అంత క్యూట్గా ఉంది మా పండుగాడు. సో నాకు నచ్చింది, అందుకే ఇలా వీడియో తీశాను. Please like, share, subscribe my channel friends. I love you. Bye friends, I love you. Bye. First time చూసినట్లయితే please subscribe my channel friends. Bye అండి.